Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కాంతికవి కనువిప్పు అనే కథ చెప్పుకుందాం. పూర్వం భోజరాజు ఆస్థానంలో కాళిదాసు మొదలైన దిగ్గజాల వంటి పండిత కవులున్నారన్న ప్రతీతి దశ దిశలా వ్యాపించింది. దారానగరంలో చమత్కార కవిత్వాన్ని సామాన్యులు కూడా చెప్తారన్న వార్తలు కొందరు నమ్మలేకపోయారు. కాంతి కవి అనే ఒక ఉద్దండ పండితుడు ఈ కథలు ఎంతవరకు నిజమో తెలుసుకొని, అబద్ధమైతే కాళిదాసాదులను అవమానించిపోదామని దారానగరానికి బయలుదేరి వచ్చాడు. కాంతి కవి దారానగరంలో అడుగుపెట్టి కొద్ది దూరం నడిచాడో లేదో కానీ ఊరబావి నుంచి బిందెలతో నీరు తెచ్చుకునే స్త్రీలు స్త్రీలు ఒకరి తరువాత ఒకరు కనిపించారు. కాంతి కవి వారిలో ఒక పిల్లను పలకరించాడు. నువ్వెవరమ్మా అని అడిగాడు. ఆ పిల్ల ఎప్పుడూ అరణ్యాలలో నివసిస్తూ హరహర అని కేకలు వేస్తూ జీవకోటిని పోషించేవారి పిల్లను అని శ్లోక రూపంలో చెప్పింది. ఆ పిల్ల రైతుల పిల్ల. ఈ రైతులు అడవిలో సేద్యం చేస్తారు. హర్ హర్ అని ఎద్దుల్ని అదిలిస్తూ పొలాలు దున్నుతారు. అంతలో మరొక స్త్రీ అటువైపుగా వచ్చింది. ఆమెను కాంతికవి నువ్వెవరమ్మా అని అడిగాడు. ఆమె కూడా అతని ప్రశ్నకి శ్లోక రూపంలోనే జవాబు చెప్పింది. నాలుగు ముఖాలుంటాయి కానీ బ్రహ్మ కాదు, ఎద్దు ఎక్కిన శివుడు కాదు, అకాలంగా వర్షించే మేఘం కలవారి పిల్లను అని ఆ శ్లోకానికి భావం. ఈమె బిస్తీ వాళ్ల పిల్ల. బిస్తీలు ఎద్దుల మీద తోలు తిత్తులలో నీరు పోసుకొని అడిగిన వారికి నీరు పోస్తూ ఉంటారు. ఈ తిత్తులకు నాలుగు వైపులా మూతులుంటాయి. ఈమె చాకచక్యానికి కాంతికవి నిశ్చేష్టుడయ్యాడు. ఇంతలో అటువైపు మరొక స్త్రీ వచ్చింది. ఆమెను కూడా ఇదే ప్రశ్న అడిగాడు. ఆమె కూడా ప్రాణం లేకపోయినా ఉన్నట్టే ఊపిరి తీసి విడుస్తూ కుటుంబ కలహాలే ఎరుగని గాలి తిత్తితో పనిచేసే కమ్మరి కూతుర్ని అని శ్లోక రూపంలో చెప్పింది. ఇది కాంతికవిని మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. ఇంకోసారి పరీక్షించుకుందామని అటువైపుగా వస్తున్న మరొక యువతిని ఆపాడు. ఆమెను కూడా నువ్వెవరివమ్మా అని అడిగాడు. ఆమె ఒకే పట్టణానికి గల ఇద్దరు రాజులు అస్తమాను సంఘర్షణ పడుతూ ఉంటారు. అదే రెండు ఇరుసులు గల రాటం. దాన్ని నిర్మించే వడ్రంగి వారి కూతుర్ని అని శ్లోక రూపంలో చెప్పింది. మరోవైపు ఇంకొక కన్య ఒకే చక్రం, కానీ సవారీ చేసేది సూర్యుడు కాదు. సారథి మట్టుకు భూమి మీదే ఉంటాడు. అగస్త్యుడు అగస్త్యుడి తండ్రులను చేసే వారి పిల్లను, అంటే అగస్త్యుడు కుండలో పుట్టాడంటారు కదా, కుండలు చేసే కుమ్మరి వారి పిల్లను అని శ్లోక రూపంలో చెప్పింది. ధారా నగరంలో సామాన్య కుటుంబాలలో పుట్టిన స్త్రీలకే ఇంతటి కవితా శక్తి, వాక్చమత్కృతి ఉండడం చూసి కాంతికవి నివ్వెరపోయాడు. తాను భోజరాజు గురించి విన్న మాటల్లో అతిశయోక్తి ఏమాత్రం లేదని తెలుసుకున్నాడు. ఇప్పుడు ఆస్థానానికి వెళ్ళి కాళిదాసు వంటి వారిని పరీక్షించి వారి చేతుల్లో ఘోర పరాభవం పొందడం కంటే ఇక్కడి నుంచే వెనుతిరిగి వెళ్ళిపోతే తన పరువైనా మిగులుతుందనుకున్నాడు. అంతే, అనుకున్నదే తడవుగా తన గ్రామానికి తిరుగుముఖం పట్టాడు. ఇప్పుడు మనం కుమారస్వామి పుట్టుక వెనక ఉన్న కథ చెప్పుకుందాం. పూర్వం ఒకానొక కాలంలో దేవతలకు దానవులకు ఒక గొప్ప యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలు పూర్తిగా ఓడిపోయారు. ఓడిపోయిన అనంతరం దేవతలందరూ కూర్చొని తమ పరాజయానికి గల కారణం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో వారికి తెలిసింది ఒక్కటే, దేవతలకు సమర్థుడైన సేనానాయకుడు లేకపోవడం చేతనే తాము ఓటమి చెందినట్లు వారు తెలుసుకున్నారు. దేవతలకు కలిగిన పరాజయానికి ఇంద్రుడు చాలా విచారించాడు. ఆయన బ్రహ్మ వద్దకు వెళ్ళాడు. దేవా, దేవతల సేనకు తగిన నాయకుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ ఇంద్రుడితో, సోమసూరాగ్ని సంభవుడైన వాడే దేవతల సేనను నడిపించి వారికి జయాన్ని చేకూర్చగలడు అని చెప్పాడు. ఈ సంగతి తెలుసుకున్న ఇంద్రుడు వెంటనే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా సప్తర్షుల దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు వారు దేవతల విజయం కోరి ఒక గొప్ప యజ్ఞాన్ని ఆరంభించారు. అద్భుతాగ్నిని ఆవాహన చేశారు. అద్భుతుడనే ఈ అగ్నికి సప్త ఋషుల భార్యలను చూడగానే వారిపై కోరిక కలిగింది. అయితే ఈ సంగతి తెలిస్తే ఋషులు తనను శపిస్తారనే విచారంతో అద్భుతుడు కుంగిపోయాడు. దీంతో ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఈ విషయాన్ని పార్వతీ పరమేశ్వరులు గమనించారు. యాగాన్ని కాపాడడానికి ఒక పన్నాగం పన్నారు. ఈశ్వరుడు అగ్నిలో ప్రవేశించి అతని ప్రాణాలు కాపాడాడు. పార్వతీదేవి అగ్ని యొక్క భార్య అయిన స్వాహాదేవిలో ప్రవేశించింది. అప్పుడు సా స్వాహాదేవి సప్తఋషుల భార్యల రూపులను ధరించి అగ్నిని ఆకర్షించింది. ఆమె వశిష్ఠుడి భార్య అయిన అరుంధతి రూపు మాత్రమే ధరించలేకపోయింది. మిగిలిన ఆరుగురి రూపాలను అలవోకగా ధరించింది.
ఈ విధంగా పార్వతీ పరమేశ్వరుల అంశలతో అద్భుతాగ్నికి స్వాహాదేవికి ఒక మహాశౌర్య సంపన్నుడైన కుమారుడు కలిగాడు. ఆ కుమారుణ్ణి కృత్తికలు గంగా తీరాన పెంచారు. అతనే కుమారస్వామి. కొద్ది రోజుల పిల్లవాడిగా ఉన్నప్పుడే అతను మదగదాల మదగజాలను సైతం అవలీలగా మచ్చిక చేసుకున్నాడు. ఒక్కొక్క బాణంతో ఒక్కొక్క పర్వత శిఖరాన్ని ఛేదించాడు. ఇంద్రుడు ఒక షష్ఠి నాడు దేవతల సేనను ఒక కన్యారూపంలో తెచ్చి కుమారస్వామికి ఇచ్చి పెళ్లి చేశాడు. అందుచేతనే కుమారస్వామికి ఆ తిథి ఎంతో ప్రియమైనది. ఈ కథ ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా నిజమైన కథ తెలిస్తే దాన్ని కింద కామెంట్ చేస్తే నేను కూడా తెలుసుకుంటాను. ఇప్పుడు మనం అతిథిని బట్టి ఆతిథ్యం అనే చిన్న కథ చెప్పుకుందాం. ఒకనాడు బాగా తెలిసిన వాడొకడు గోహ అనే వ్యక్తికి ఒక కోడిని దానం చేశాడు. గోహ ఆ కోడిని వండించి అతన్ని కూడా భోజనానికి ఆహ్వానించాడు. భోజనాలు ముగిసిన కొద్దిసేపటికి ఎవరో వచ్చి తలుపు తట్టారు. భోజనం పెడతారా అని అడిగారు. గోహ తలుపు తీసి ఎవరు నాయనా అని అడిగాడు. మీకు కోడినిచ్చినాయన పక్కింటి వాణ్ణి అన్నాడు వచ్చిన మనిషి. గోహ సంతోషంగా అతనికి భోజనం పెట్టి పంపాడు. మరి కాసేపటికి మరెవరో వచ్చి తలుపు తట్టారు. భోజనం పెడతారా అని అడిగారు. గోహ తలుపు తెరిచి నువ్వెవరు నాయనా అన్నారు. మీకు కోడి ఇచ్చినవాడి స్నేహితుడికి నేను స్నేహితుణ్ణి అన్నాడు వచ్చినవాడు. గోహ అతన్ని పిలిచి కూర్చోబెట్టి ఒక పళ్ళెంలో జిడ్డు తేలుతున్న నీరు తెచ్చి అతని ముందు పెట్టి కానివ్వు అన్నాడు. ఇదేమిటి అన్నాడు ఆ కొత్తవాడు. ఇదే, ఇది నీ స్నేహితుడి స్నేహితుడిచ్చిన కోడిని ఉడకబెట్టిన నీరు తాలూకు చెల్లెలుకి చెల్లెలు అన్నాడు గోహ. ఆ వచ్చినవాడు మారు మాట్లాడకుండా తల దించుకుని వెళ్ళిపోయాడు. ఈ మూడు కథలు మీకు నచ్చినట్లయితే వీటిని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.